ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం బుట్టాయిగూడెం గ్రామంలో గ్రామ అభివృద్ధి పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయి. గ్రామంలోని 8వ వార్డు పరిధిలో గత 15 సంవత్సరాలుగా పాడుబడి గుంతలతో అడవిలాగా మారిన రోడ్డును తాజాగా అభివృద్ధి చేశారు. మంత్రివర్యులు సీతక్క, డీసీసీ అధ్యక్షులు పైడాకుల అశోక్, యువనేత కుంజా సూర్య చొరవతో స్థానిక సర్పంచ్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఈ పనులు చేపట్టినట్టు తెలిపారు. ఎన్నికల్లో గెలిచిన వెంటనే బుట్టాయిగూడెం సర్పంచ్ జాడి రాంబాబు రోడ్డుపై ఉన్న చెట్లను జేసీబీతో తొలగించి డోజర్ సహాయంతో గుంతలను పూడ్చి మోరం వేసి రోడ్డును సక్రమంగా సిద్ధం చేశారు. దీంతో గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం బుట్టాయిగూడెం గ్రామ పంచాయతీలో ఇది గత 15 సంవత్సరాల నుండి పెండింగ్ ఉన్న రోడ్డు సీతక్క గారి, మన ఆడబిడ్డ మన సీతక్క గారి ఆదేశాల మేరకు ఈ రోడ్డు పోయడం జరిగింది. సీతక్క సూర్యన్న గారి ఆదేశాల మేరకే ఈ రోడ్డు 15 సంవత్సరాల పెండింగ్ ఉన్న రోడ్డుని దీన్ని మొత్తం అడవి లెక్క ఉంటే అడవిని తీసేసి జేసీబీ డోజర్లు రెండు పెట్టి సీతక్క గారు చెప్పిన వెంటనే మరో క్షణమే ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టి రోడ్డుని పూర్తి చేయడం జరిగింది. ఈ రోడ్డుకు సహకరించిన సీతక్క గారికి, సూర్యన్న గారికి పాదాభివందనాలు. జై కాంగ్రెస్! సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, సూర్యన్న గారి నాయకత్వం, అశోక్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! సీతక్క గారి నాయకత్వం, జై కాంగ్రెస్!